అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఆది పరాశక్తి అయిన ఆ దుర్గమ్మను ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో కొలుస్తారు. జాతరలు జరుపుతారు, పండుగలు చేస్తారు, బోనాలు సమర్పిస్తారు. ఏడాదికో, మూడేళ్లకో, ఐదేళ్లకో అమ్మవారి పేరుపై ఉత్సవాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా అమ్మవారు పూజలు అందుకునేటువంటి ఆషాఢ మాసం ప్రారంభం కావడంతో తెలుగు రాష్ట్రాల్లో అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. కాకినాడ జిల్లా పెద్దాపురంలో కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారనే అంచనాపై అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. మరి ఈ జాతర విశేషాలపై ఓ లుక్కేద్దాం.
ఆషాఢమాసం ప్రారంభం కావడంతో ఏపీ, తెలంగాణలో అమ్మవారి ఉత్సవాలు మొదలయ్యాయి. ఏపీలో అమ్మవారికి పరమాన్నాన్ని నైవేద్యంగా చెల్లించి మొక్కులు తీర్చుకుంటారు. ఈ మాసాన్ని తెలంగాణ ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆ జగన్మాతకు బోనాలు సమర్పిస్తారు. జాతరలు, పండుగలు, ఉత్సవాలు ఇలా ఒక్కో ఏరియాలో ఒక్కో పేరుతో ఆది పరాశక్తిని కొలుస్తారు. కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న కాకినాడ జిల్లా పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఈ నెల 24 నుంచి జూలై 31 వరకు ఈ జాతర జరగనుంది. సుమారు 37 రోజుల పాటు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. అమ్మవారి ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఏర్పాట్లు చేసినట్లు అధికారులు చెబుతున్నారు.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపతిగం హవామహే, నిధీనాం త్వా నిధిపతిగం హవామహే. వసో మమ శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం మరిడాంబికాయ విద్మహే మహాశక్తి చ ధీమహి తన్నో మరిడే ప్రచోదయాత్. శ్రీ మరిడమ్మ అమ్మవారి దేవస్థానమునందు ఆషాఢమాస ఉత్సవములు ఈరోజు అనగా 24/6/2025 సాయంత్రం నుండి శ్రీ అమ్మవారి జాగరణ ఉత్సవంలో భాగంగా 8:15 నిమిషములకు శ్రీ అమ్మవారిని ఈ గ్రామం ఊరేగింపుగా తీసుకువెళ్ళుటకు బయటికి తీసుకురావడానికి ముహూర్తం నిర్ణయించారు. ఆ తర్వాత ఊరంతా కూడా ఊరేగింపుగా తీసుకువచ్చి తెల్లవారుజామున దాకా మంచి ఉత్సవాలు అవి చేస్తారు. అలాగే ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు వచ్చి తమ మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. అలాగే దేవస్థానం వారు, స్వచ్ఛంద సేవా సంస్థ వారు కూడా భక్తులకు మంచినీరు, చంటి పిల్లలకు పాలు వితరణ చేస్తూ ఉంటారు. అలాగే అందరూ కూడా వచ్చి ఈ ఆషాఢ మాసంలో అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఆదివారం, ప్రతి లక్ష్మీవారం, ప్రతి మంగళవారం కూడా ఈ పెద్దాపురంలో ఉన్నటువంటి అన్ని వీధుల వారు కూడా వీధి సంభ్రమలన్నీ నిర్ణయిస్తూ ఊరేగింపుగా చేస్తూ ఉంటారు. రాత్రి తెల్లవారులు కూడా అమ్మవారిని ఊరేగించి అమ్మవారి ఆలయం వద్దకు తీసుకువచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళుతూ ఉంటారు.
ఉభయ గోదావరి జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా బాసిల్లుతున్న పెద్దాపురం శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు సమ్మక్క సారలమ్మ జాతర తరహాలోనే జరుగుతాయి. ఇక్కడ అమ్మవారు స్వయంభువుగా వెలిశారు. అప్పట్లో అడవిని తలపించే ఈ ప్రాంతంలో ప్రజలు కలరా, మశూచి వంటి అంటువ్యాధులతో బాధపడేవారట. ఆ సమయంలో ఓ బాలిక గ్రామానికి వచ్చి రోగులను పలకరించి వెళ్తే వెంటనే కోలుకునేవారట. ఆ బాలిక ఓ పశువుల కాపరికి కనపడి తాను చింతపల్లి వారి ఆడపడుచునని, ఈ ప్రాంతంలో తనకు గుడి కట్టాలని చెప్పినట్లు స్థల పురాణం. అలా చింతపల్లి వంశస్థులకు ఆ ప్రాంతంలో ఓ చోట పసుపు రాసిన కర్ర కనపడడంతో దానిని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. అలా మూల విరాట్టు అమ్మవారి విగ్రహం, ఉత్సవమూర్తులను ఏర్పాట్లు చేశారు. అప్పటి నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అమ్మవారి మహిమతో కోర్కెలు తీరుతాయనేదే భక్తుల ప్రతీతి. ఆషాఢ మాసంలో నెల రోజులతో పాటు శ్రావణ మాసం మొదటి వారం వరకు ఇక్కడ జాతర జరుగుతుంది. అమ్మవారి రథోత్సవంతో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాట్లు చేశారు. ఈ జాతరలో మంగళ శుక్రవారాల్లో సామూహిక కుంకుమ పూజలు నిర్వహించనున్నారు. లక్షలాది మంది భక్తులు తరలి వస్తారనే అంచనాలతో భారీ ఏర్పాట్లు చేశారు. పెద్దాపురం డీఎస్పీ ఆధ్వర్యంలో బందోబస్తు పెట్టారు. వైద్య శిబిరాలు, వృద్ధులు, పిల్లలకు పాలు, భక్తులకు ప్రసాద వితరణ ఏర్పాట్లు చేశారు. అధికారులు, దాతల సహకారంతో జాతర విజయవంతంగా పూర్తి చేస్తామని కార్యనిర్వహణాధికారి విజయలక్ష్మి తెలిపారు.
పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప దేవాదాయ శాఖ అధికారులతో కలిసి ఉత్సవాలను ప్రారంభించారు. 2023లో ప్రధానమంత్రి మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో ఈ అమ్మవారి ప్రాశస్త్యం తెలియచేయడం, సమ్మక్క సారక్క స్థాయిలో పెద్దాపురం మరిడమ్మ జాతర ఉంటుందని స్వయంగా ఆయన చెప్పడంతో అమ్మవారి మహిమ దేశవ్యాప్తమైంది. ఈ జాతరకు 10 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు.